అవినాష్ రెడ్డితో చిన్నప్పుడు తామంతా కలిసి ఆప్యాయంగా ఆడుకునే వాళ్ళమని, అలాంటి వ్యక్తి ఈ విధంగా మారిపోతాడని అనుకోలేదని వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీత అన్నారు. వివేకానందరెడ్డి డెబ్బై నాలుగవ జయంతి వేళ పులివెందులలో ఆయన ఘాట్ వద్ద సునీత దంపతులు, సౌభాగ్యమ్మ, ఇతర కుటుంబ సభ్యులు నివాళులర్పించారు. ఇంకా దర్యాప్తు అసంపూర్తిగా ఉందని తాను సుప్రీంకోర్టులో పిటిషన్ వేశానని గుర్తు చేశారు. హత్య జరిగిన రోజు సంఘటనా స్థలంలో పోలీసులను బెదిరించి ఆధారాలు తుడిపేశారన్న సునీత ఇప్పుడు జడ్పీటీసీ ఎన్నికల వేళ మళ్లీ పోలీసులను బెదిరించాలని చూస్తున్నారన్నారు. హింస లేని కొత్త పులివెందులను ప్రజలు చూడాలనుకుంటున్నారని సునీత అన్నారు.
వివేకానంద రెడ్డి గారి సెవెంటీ ఫోర్త్ బర్త్డే. నాన్నను మర్డర్ చేశాక ఎప్పుడైతే అవినాష్ నాకు లెటర్ తీసుకొచ్చాడో, ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి వీళ్ళందరూ నాన్న హత్యకు కారణమని లెటర్ తీసుకొచ్చారు. అసలు ఇట్లా ఇన్సిడెంట్ కి, ఇట్లా నాన్న మర్డర్ కి అవినాష్ సంబంధం ఉంటుందని ఎక్కడగానే అనుకోలేదు. నాకు అవినాష్ అంటే అందరం కలిసి ఆడుకుంటుంటే అవినాష్ పిల్లోని లాగానే చూస్తుంటాం. అటువంటి మనిషి ఇట్లా మారుతాడు అన్న తలంపు ఎక్కడే కానీ రాలేదు. లాస్ట్ మూడు నాలుగు రోజులుగా జరిగే సంఘటనలు చూస్తుంటే రెండు వీడియోస్ చూశాను. ఒకటి డిఎస్పీ దగ్గర గొడవ పడ్డారు, మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. దాంట్లో డిఎస్పీతో అంటున్నాడు పక్షపాతం చూపిస్తున్నారని. నిన్న అంటున్నారు టీడీపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు అని. అది వింటుంటే మళ్ళీ ఇంకా కొన్ని జ్ఞాపకాలు. ఆ రోజు మార్చ్ పదహైదు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు అక్కడ నాన్న బాడీ పడుంది, వివేకానంద రెడ్డి గారి బాడీ పడుంది, అంతా రక్తం పడుంది. అక్కడ క్లీనప్ చేపిస్తున్నారు. పోలీసులు కూడా అదే రూమ్ లో ఉన్నారు. మరి పోలీసులు బెదిరించి చేశారా ఆ పని? మొత్తం బ్లడ్ అంతా క్లీన్ చేయడము, బాడీని బయటికి తెచ్చడం, కట్లు కట్టడము, లేకపోతే ఆ టైంలో పోలీసులు మీ తొత్తులుగా పనిచేశారా? నాకైతే తెలియదు. ఆ ప్రమాణ స్వీకారం చేశారు, కొత్త సిట్ ఫామ్ చేశారు, తర్వాత ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ రిలీజ్ చేశారు. ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లోకి వచ్చాక అనుమానితుల్ని రిలీజ్ చేసేశారు. తర్వాత చూస్తే సెప్టెంబర్ లో అనుమానం అవినాష్ భాస్కర్ రెడ్డి శివశంకర్ మీదకి వెళ్తుంది. ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్లని పనిచేయలేకుండా చేశారు, వాళ్ళని పంపించేశారు. స్టేట్ డిస్ట్రిక్ట్ నుంచి కొత్త టీం ని తెచ్చుకున్నారు. మరి ఆ టైంలో తొత్తులుగా పనిచేసి చేయలేదు అని చెప్పి మార్చారా? తొత్తులుగా పనిచేసే వాళ్ళని తెచ్చుకున్నారా? ఏంటిది? ఇట్లయితే న్యాయం జరిగేలా లేదని చెప్పి హైకోర్టుకి వెళ్తే మీరు మీ కేసును వాయిదా తీసుకున్నారు. అప్పుడు హైకోర్టు జడ్జి గారు ఇక్కడ ఏదో జరుగుతుంది అని గ్రహించి ఈ కేసును సిబిఐకి ట్రాన్స్ఫర్ చేశారు. సిబిఐ వాళ్ళు వచ్చి పనిచేస్తే ఒకసారి సిబిఐ వాళ్ళ సామాన్ కూడా ఆ జైల్లో గెస్ట్ హౌస్ నుంచి పడేశారు. అప్పుడు పోలీసులు మీ తొత్తుగా పనిచేస్తారా? మీదే కేసులు పెడతారు. అప్పుడు పోలీసులు మీ తొత్తుగా పనిచేశారా? లేకపోతే మీరు పోలీసులు బెదిరించారా? దీంట్లో అన్నిటికంటే మించింది కర్నూలులో జరిగిన ఇన్సిడెంట్. ఆ హాస్పిటల్ లిటరలీ మూయించేశారు. ఆ వీధిలో ఉన్న హాస్పిటల్స్ కి ఎవరు పోకుండా మొత్తం వీధినంతా ఆక్రమించేశారు. పోలీసులు కాపలా కాస్తున్నారు. ఇవన్నీ చేయించారు. వీటికి అన్నిటికీ జవాబు మీరు చెప్పింది, మీరు చేసిన పనులే ఇప్పుడు మీరు చేస్తున్నారు అనుకుంటున్నారు. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయనిస్తే చేస్తారు అని నేను మొదటి రోజు నుంచి చెప్తున్నాను, ఈ రోజు కూడా చెప్తున్నాను. వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వండి. Do not influence police. కొందరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళకి దెబ్బలు తగిలాయి అని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి ఊరంతా ధర్నా చేశారు. ఆ రోజు వివేకానంద రెడ్డి గారు చనిపోయిన రోజు ఇక్కడే బాడీ ఉండేది ఉండింది. ఈ నుంచి సమాధి దగ్గర తీసుకెళ్లారు. నేను ఊర్లో కొంచెం తిప్పి సమాధి దగ్గర తీసుకెళ్తారు అన్నది ఎక్స్పెక్ట్ చేశాను, అదే అడిగాను. అప్పుడు మా అన్నగారు అన్నారు, ఎక్కువ తీసుకెళ్తే ప్రజలు ఎక్కువ మంది ఉండరు, చాలా పల్చగా ఉంటే చూడడానికి బాగుండదు, will take the shortest route possible. ఆ ఇన్సిడెంట్ కి మొన్న జరిగిన ఇన్సిడెంట్ కి చూడు difference, the shortest possible distance. వచ్చే వాళ్ళని కూడా రానికుండా ట్రై చేశారు. అప్పుడు మీరు చేయించారు కాబట్టి you're down playing everything. పాత పులివెందుల లేకుండా కొత్త పులివెందుల ఉండాలి. ఆ కొత్త పులివెందుల్లో హత్యా రాజకీయాలు ఉండకూడదు, హింస లేని ప్రదేశంగా ఉండాలి, బెదిరింపులు లేకుండా న్యాయం ధర్మం ఉండే ప్రదేశంగా ఉండాలి. ఎక్కడైతే పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయగలిగేలా, భయం లేకుండా పని చేయగలిగేలా ఉండాలి. That is the Pulivendula we want. నాన్నని ఎలక్షన్లలో నిలబెట్టద్దు అన్నప్పుడు he stepped back. He was trying to groom Avinash. Avinash ని మంచి లీడర్ గా తయారు చేద్దామని ట్రై చేసేవాడు. కానీ ఎందుకో అది ఆ, వినట్లేదు అని బాధపడేవాడు. ఎప్పుడూ వాళ్ళు తనని సొంతం చేసుకోలేదు. ఆయన ఎంత కలిసి వర్క్ చేయాలనుకున్నా కానీ they never considered him part of them. అట్లా ఆ చిన్నప్పటి మనిషికి ఈ మనిషికి ఎందుకు అంత తేడా వచ్చింది? ఒక మర్డర్ చేశారు, దీని వెనకాల ఉన్న మనుషుల్ని ఖచ్చితంగా జైలుకు పోతే గానీ, అది మనకి ఎంత క్లోజ్ గా ఉన్న మనుషులైనా సరే, for the betterment of the society this has to be done. మనకి న్యాయం ధర్మం అన్న దాని విలువ ఉండాలంటే ఇది జరగాల్సి, ఈ పోరాటం జరుగుతుంది. న్యాయం ఖచ్చితంగా will come. Justice is delayed but will not be denied. ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉంది. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది. కోర్టు అడిగిన క్వశ్చన్ కి సిబిఐ సమాధానం చెప్పింది దట్ మా తరపున we have completed investigation, but మీరు ఏమైనా చెప్తే కనుక we are open to instructions. ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసేది బాకీ ఉంది అని చెప్పి నేను ఒక పిటిషన్ పెట్టాను, దాని మీద నేను డిస్కషన్ నడుస్తుంది. ఇన్కంప్లీట్ అనే నేను పెట్టానమ్మా పిటిషన్, కోర్టులో పిటిషన్. అంటే సంతృప్తి లేనట్లే కదా. పదహైదు కేసులు ఉన్నాయి హైకోర్టులో, అర డజన్ కేసులు ఉన్నాయి. ఎవరమ్మా ఈ ఫాలో అప్ చేసేది? ప్రతి సిబిఐ కోర్టులో వాయిదాలకి అక్యూజ్డ్ తో పాటు నేను కూడా అటెండ్ అవుతున్నాను. పనిష్మెంట్ వాళ్ళకా నాకా? సుప్రీం కోర్టుకు అటెండ్ అవుతున్నాను, హైకోర్టుకు అటెండ్ అవుతున్నాను. లాయర్లతో సంప్రదించి ఏమేమి చేయాలి నెక్స్ట్ అన్నది ఆలోచించి కంటిన్యూస్ గా ఆ వర్క్ బ్యాక్గ్రౌండ్ లో నడుస్తూనే ఉంది. ఆరేళ్ళు అవుతుందా, ఇంకా ఇంకా ఎంతకాలం పడుతుందా? Request help from society at large, the people at large, me media మిత్రు మిత్రులకి రిక్వెస్ట్, మీరు కొంచెం ప్రెషర్ పెట్టండి to help move things faster. Y C P శ్రేణుల ఆరోపణ నేను కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తేలేదని. వావ్, ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ లో ఉండి ఈ కేసులంతా నీరుగార్చి ఇక ఇక్కడ చేయాల్సిన అరాచకాలన్నీ చేసి అందరినీ విట్నెసెస్ ని థ్రెటన్ చేసి ట్యాంపర్ చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు చేయట్లేదని అడుగుతుందా? ఇన్వెస్టిగేషన్ సిబిఐ చేస్తుంది. Need to put pressure on C B I to reopen the investigation.